మనకు ఉన్నటువంటి నాలుగు ప్రధాన దిక్కుల్లో తూర్పు, ఉత్తరంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా టాయిలెట్స్ అన్న ఉండకూడదు. విదిక్కులు ఉంటాయి నాలుగు: ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి. ఈ దిక్కుల్లో అంటే విదిక్కుల్లో ఆ మూలల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా టాయిలెట్లు ఉన్నా ఇందాక మనం చెప్పినటువంటి ఈశాన్యం ప్రథమ సంతానం మీద, ఆగ్నేయం రెండో సంతానం మీద, వాయువ్యం మూడో సంతానం మీద, నైరుతి యజమాని మీద ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. తూర్పు, ఉత్తరం ఆర్థిక పరిస్థితులు, నేమ్ అండ్ ఫేము. ఎటొచ్చి దక్షిణ భాగంలోను పడమర భాగంలోను ఈ టాయిలెట్లు నిర్మాణం చేయవలసి ఉంటుంది. అంటే ఇంట్లో కట్టుకునేవి. అప్పుడు మాత్రమే మనకి ఆ ఇంట్లో వాళ్ళకి సౌభాగ్యం కానీ, సంతోషం కానీ, ఆనందం కానీ ఉండే అవకాశం ఉంటుంది.